ఈరోజు giddaluru నియోజకవర్గంలో pawankalyan గారి వారాహి విజయభేరి సభ జరిగింది. దాని గురించి తెలియజేయండి, ఎలా జరిగింది ఏంటి తెలియజేయండి.
ఈరోజు గిద్దలూరులో వారాహి విజయభేరి సభకు ఎక్కడ ఊహించినటువంటి జనాలు ఇవాళ గిద్దలూరుకు వచ్చారు. దాదాపు డెబ్బై వేల మంది వచ్చారు. ఇది చాలా సక్సెస్ఫుల్ అయింది. ఈ సభ ద్వారా గిద్దలూరులో తెలుగుదేశం పార్టీ విజయం తథ్యము అనేటువంటి విషయం వచ్చింది. అత్యధిక మెజారిటీతో giddaluru Telugu Desam అభ్యర్థి శ్రీ ముత్తుముల ashokreddy గారు విజయభేరి మోగించబోతున్నారు. అలాగే ongole ఎంపీ శ్రీ maguntasreenivasulureddy గారికి కూడా ఇక్కడి నుంచి కనీసం యాభై వేల మెజారిటీ వస్తుంది. తద్వారా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ డెవలప్మెంట్కు, తెలుగుదేశం పార్టీ ద్వారా రాష్ట్ర అభివృద్ధికి ఒక మంచి కోణంగా రాబోతుంది. ఇవాళ వచ్చినటువంటి తెలుగుదేశం, janasena, bjp నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే జనసేన నాయకులకు, కార్యకర్తలకు వేలాదిగా వచ్చి అన్ని ఊర్ల నుంచి వచ్చి దిగ్విజయంగా కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వారందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఈ రేపు ఎన్నిక పదమూడవ తేదీ ఖచ్చితంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అసెంబ్లీకి, పార్లమెంటుకు ఓటు వేసి అత్యధిక విజయాన్ని చేకూర్చాలి. దానికోసం మీరు సంఘటితంగా గ్రామ స్థాయిలో అందరూ వర్క్ చేయండి. మీ అందరికీ గతంలో ఎవరైతే గ్రామ స్థాయిలో వర్క్ చేసిండ్రో వాళ్ళందరికీ తగిన పదవులు కూడా ఇచ్చాను. రేపు మీ ఈ విజయం తర్వాత మీ అందరికీ సక్సెస్ఫుల్ అయ్యే విధంగా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా నేను కూడా వారి ద్వారా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం. Thank you.